సెలవిచ్చిన చదవం.
ఏమనగా మధ్యరాత్రి నేను.
ఏనాటి భక్తమో ఆనాడు కూర్చుకొనవలెను.
ఆనాడు కూర్చుకొనవలెను.
చాలు. దేవుని యొక్క వాక్యం వినేటప్పుడు అందరూ శ్రద్ధగా వినాలి. చిన్నపిల్లలు అటు ఇటు తిరగనివ్వకండి, జాగ్రత్తగా వాక్యం వినాలి. ఈరోజు నేర్చుకోబోయే అంశము ప్రార్థన యొక్క ప్రాముఖ్యత. ఏముండాలో క్రైస్తవ జీవితంలో? ప్రార్థన ఏముండాలమ్మా? ప్రార్థన ఉండాలి. ఎంతమంది ఉదయాన్నే ప్రార్థన చేశారు? లేచి కుటుంబ ప్రార్థన, చేతులు పైకెత్తండి. ఉదయాన్నే లేచి కుటుంబ ప్రార్థన జరుపుకున్న వాళ్ళు జరుపుకోవాలి. కొద్ది మంది మాత్రమే ఉదయాన్నే కుటుంబ ప్రార్థన జరుపుకున్నారు. ప్రార్థన అనేది క్రైస్తవునికి ఒక ప్రభు నమ్మిక, ఒక ఊపిరి లాంటిది. ఎలాంటిది ప్రార్థన? ఊపిరి లాంటిది. మనము గాలి పీల్చకుండా ఉండగలమా? ఐదు నిమిషాలంటే చనిపోతాం. కాబట్టి ప్రార్థన అనేది క్రైస్తవ జీవితంలో చాలా ముఖ్యం. ప్రార్థన లేకపోతే చచ్చిన వాళ్ళతో సమానం. ప్రార్థన మన జీవితంలో ఎంతో ముఖ్యం. దేవునితో మనకి సహవాసం కలిగిస్తున్నది ఏంటి? ప్రార్థన. ప్రభు డైరెక్ట్గా వస్తాడు మన దగ్గరికి? రాడు. కానీ మనము దేవునితో మాట్లాడుతూ ఉంటాం ప్రార్థనలో. ఎందులో? ప్రార్థనలో. ఉదయాన్నే లేచి, ప్రభువా, మరి గత పరిశుద్ధ దినం నుండి ఈ పరిశుద్ధ దినం వరకు నన్ను, నా బిడ్డల్ని, కుటుంబాన్ని, మరి సంఘాన్ని క్షేమంగా ఉంచావు అని మనం దేవుడు చేసిన మేలును బట్టి మనం దేవునికి ప్రార్థనలో మొరపెడతా ఉంటాం, స్తుతులు చెల్లిస్తూ ఉంటాం. కాబట్టి ప్రార్థన మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు కూడా అడుగుతా, ప్రార్థన ప్రతి ఒక్కరూ ఉదయాన్నే లేచి కుటుంబంతో, భార్య బిడ్డలందరితో కూర్చుని దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యాలి. అప్పుడు మనము ఆత్మలో బలపడతాం. ప్రార్థన ఎంతగా దేవునితో మనకి సమీపంగా మనల్ని నడిపిస్తూ ఉన్నది ప్రార్థన అనేది. మన అక్కర్లు ఎవరు చెప్పుకుంటాము? మన సమస్యలు ఎవరు చెప్పుకుంటాము? తండ్రికే కదా, పరలోకంలో తండ్రికే కదా. కాబట్టి ఆ తండ్రికి మనం చెప్తున్నామంటే ప్రార్థన చేస్తున్నామని అర్థం. ప్రార్థన చేస్తున్నప్పుడు నీకున్నటువంటి ప్రతి విధమైన అక్కర్లు కానీ సమస్యలు కానీ అన్నీ కూడా తొలగిపోతాయి తండ్రికి మనం ప్రార్థన చేసినప్పుడు. వాగ్దానం ఏంటి? అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును అన్నాడు. కాబట్టి మనం అడగాలి కదా, అడగాలిగా. అడగకుండా ప్రభు ఏమీ చేయడు. మనం అడగాలి. చూడండి, అడిగితే దేవుడు అద్భుత కార్యం చేస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒకసారి ఒక రాజుగారు తన యొక్క ఏకైక కుమారుడు చనిపోతే, రాజకుమారుడు చనిపోతే ఆయన ఫోటో అక్కడ పెట్టాడు. పెట్టి విలువైన వస్తువులన్నీ మరొక వైపు పెట్టాడు. ఆ రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప ధనవంతులందరినీ పలానా రోజు రండి, ఆ రాజభవనానికి రండి, వచ్చి మరి ఒక వేలంపాట జరుగుతున్నది, మీకు కావాల్సిన వస్తువులు మీరు తీసుకుని వెళ్ళవచ్చు అంటే ఫ్రీగానన్నమాట, ఉచితం. ఇక విలువైన విలువైన వస్తువులన్నీ రాజుగారు సింహాసనం కూర్చున్నాడు. చాలా విలువైన వస్తువులు, సోఫాలేంటి, రాజుగారు అంటే మరి మామూలు విషయం కాదుగా, చాలా విలువైన వస్తువులు వాళ్ళ రాజభవనంలో ఉంటాయి. ఇక వచ్చిన వాళ్ళందరూ అలా కుర్చీలో కూర్చున్న వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వస్తువులు పట్టుకెళ్తున్నారు. ఫ్రీనే కదా, ఉచితమే కదా, తీసుకుని పోతున్నారు. కానీ రాకుమారుడు ఫోటో ఒక్కడు కూడా తీసుకోవట్లా. రాకుమారుడు ఫోటో విలువ పది రూపాయలు. ఎంత? పది రూపాయలు. ఎవరు తీసుకోవటల్లా. అందరూ విలువైనటువంటి ఆ బంగారు వస్తువులు, సోఫాలు, వేల లక్షలు ఖరీదిస్తున్నటువంటి బహుమానాలు తీసుకుపోతున్నారు. ఆ చివరిలో ఒక ముసలాయన కూర్చున్నాడు. ఆయన చూసి ఆయన ఏం చేశాడంటే రాకుమారుడు ఫోటో తీసుకోవడానికి ముందుకు వచ్చాడు. రాకుమారుడు ఫోటో తీసుకు ముందుకు వచ్చి, అయ్యా నాకు ఆ రాకుమారుడు ఫోటో నాకు కావాలంటే ఎంత అంటే దాని విలువ ఎంత? పది రూపాయలు. ఆ పది రూపాయలు ఇచ్చి ఆ ఫోటో తీసుకున్నాడు. తీసుకుంటే దాని వెనుక ఒక వీలునామా రాస్తున్నది. ఎవరైతే ఈ రాకుమారుడు ఫోటో తీసుకుంటారో, ఎవరైతే రాకుమారుడు సొంతం చేసుకుంటారో, ఈ కోటాను కోట్ల విలువైన రాజ్యభవనము ఈ మొత్తం కూడా వాళ్ళకి సొంతం అయిపోతుంది అన్నాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అంటే దాని అర్థం ఏంటి? ఆ రాకుమారుడు ఎవరికైతే లభిస్తాడో ఆ ఆ యొక్క రాజభవనంలో ఉన్నటువంటి కోటాను కోట్ల ఆస్తి మొత్తానికి వారసులు వాళ్ళు అవుతారు. చూడండి, కాబట్టి అందరూ కూడా విలువైన వస్తువుల మీద విశ్వాసం ఉంచారు. కానీ రాకుమారుడు తీసుకుందామే ఆ అని ఎవరు కూడా ముందుకి రాలేదు. కానీ ఆ ముసలాయన మాత్రము ఆ రాకుమారుడు నాకు కావాలి, ఆయన కావాలి అని ఆ యొక్క ఫోటో తీసుకుంటే దాని వెనుకున్న వీలునామాలో ఆస్తి మొత్తానికి ఇప్పుడు వారసు ఎవరయ్యారు? ఆ యొక్క వృద్ధుడు వారసుడయ్యాడు. కాబట్టి నీ జీవితంలో నా జీవితంలో కూడా యేసు ప్రభు మన హృదయాల్లో మనకు రాజు అయి ఉన్నప్పుడు, ఆయన మన తండ్రిగా ఉన్నప్పుడు, మనకు రక్షకుడుగా ఉన్నప్పుడు ఆయనకున్న సమస్తము మనము వారసులమవుతాం. ఆయన కుమార్తెగా, ఆయన కుమారుడుగా నువ్వు ఉన్నప్పుడు ఆయనకున్నటువంటి ప్రతి దాని మీద, అన్నిటి మీద అధికారం మనము సంపాదించుకుంటాం.
ఇప్పుడు ప్రభుని రక్షకుడుగా అంగీకరించామంటే నువ్వు రాజుగారి కుమార్తెవి, నువ్వు రాజుగారి కుమారుడివి. కాబట్టి రాజుగారు తదనంతరము ఆ వారసత్వ ప్రకారంగా ఆయన ఉన్న ఆస్తి అంతా కూడా వాళ్ళకే లభిస్తుంది కదా. కాబట్టి మనము మరి ఆయన మనం ప్రార్థన చేయాలి కదా, ప్రభువుకి మనం ప్రార్థన చేయాలి కదా, రక్షకుని మనం ప్రార్థన చేయాలి. ఆయన మాటల విశ్వాసం మనము ఉంచాలి. విశ్వాసం ఉంచినప్పుడు, విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఎంతో గొప్ప కార్యాలు చేస్తాడు. చూడండి, మనము ఇశ్రాయేలు ప్రజలు చూస్తూ ఉన్నాం. దేవుడు ఎన్నో మేలు చేశాడు వాళ్ళకి. నీ జీవితంలో మేలు చేయలేదా? మేలు చేయలేదా ప్రభు? ప్రతిరోజు కూడా ఇప్పటి వరకు మనం క్షేమంగా ఉన్నామంటే ఇది దేవుని కృప కదా. కాబట్టి అన్ని మేలు చేస్తూ ఉంటే ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చీల్చి దేవుడు ఇశ్రాయేలు ప్రజలు క్షేమంగా ఒడ్డుకు నడిపించే వాళ్ళు గొణుగుతున్నారు, ఆకలేస్తున్నది, మాకు మాంసం కావాలి, మాకు ఆహారం కావాలి అని గొణుగుతూ ఉన్నారు. తండ్రికి తెలియదా? మన బిడ్డలకి ఏం కావాలి తండ్రికి తెలియదా? తెలుసు. కాబట్టి వాళ్ళు అలాగా ప్రభువుని బ్రతమాడట్లేదు, ప్రార్థన చేయకుండా గొణుగుతున్నారు. అప్పుడు దేవుని సేవకుడు, సంఘాన్ని నడిపించేటువంటి దైవజనుడు, ఆయన పేరేంటి చెప్పండి మీరు? మోషే. ఎవరమ్మాయినా? మోషే. మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడు? ఆకాశం నుండి మరి దేవదూతలు తినేటువంటి ఆహారాన్ని, మన్నాన్ని కురిపించాడట. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి చూడండి, మనం ప్రార్థన చేస్తేనే కదా కార్యం జరిగింది. ప్రార్థన చేశాడు కదా. మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు? దేవదూతలు తినే ఆహారాన్ని ఈ యొక్క ఇశ్రాయేలు ప్రజలకి పంపించాడు. ఎన్ని సంవత్సరాలు పోషించాడు? నలభై సంవత్సరాలు. ఎన్ని సంవత్సరాలమ్మా? నలభై సంవత్సరాలు పోషించాడు. వాళ్ళ బట్టలు కానీ చినిగిపోలేదు, వాళ్ళు వేసుకున్న వస్త్రాలు చినిగిపోలేదు, మరి వాళ్ళు తొడుక్కున్నటువంటి ఆ యొక్క చెప్పులు కూడా తెగిపోలేదు. అలాగా కోడి అలాగా తన పిల్లలను రెక్కల కింద కాపాడుతూ అలాగా ప్రభు వాళ్ళని నడిపించాడు. దీని అంతటి కారణం ఏంటి? మొట్టమొదట ప్రార్థన ఉండాలి. ఏముండాలి? ప్రార్థన ఉండాలి. మోషే ప్రార్థన చేసినప్పుడు దేవుడు యొక్క అద్భుత కార్యము జరిగించాడు. మరి మనం ప్రార్థన చేస్తేనే దేవుడు కార్యం జరిగేది. దేవుడు కార్యం చేయాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అడగాల ప్రభుని, ప్రభువా మరి మా కుటుంబం అంతా రావాలి. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబాలతో వచ్చారా? భార్య బిడ్డలు కుటుంబాలతో ఉన్నారా? ఉన్నారా? లే. మరి ప్రార్థన చేసావా కుటుంబం కొరకు?
ప్రార్థన చేసావా సంఘం కొరకు? ప్రభా కుటుంబం అంతా, నా బిడ్డలు కూడా రావాలి, నా భర్త రావాలి, ఇరుగు పొరుగు వారు, బంధువులు రావాలి, స్నేహితులు రావాలి, అందరు రావాలి ప్రభు నీ సన్నిధికి, అందరు రక్షించబడాలి అని ఉదయాన్నే లేచి ప్రార్థన చేసావా? కొద్ది మంది మాత్రమే ప్రార్థన చేశారు. కాబట్టి అలాగే మనం దేవుని ప్రార్థన చేయకుండా ఉంటే ఎలాంటి మనం మేలు చూడలేము, ఆశీర్వాదం చూడలేము. చిన్న బిడ్డలతో సహా మన దేవునికి మొరపెట్టాలి, ప్రార్థన చేయాలి. చూడండి, మోషే ప్రార్థన చేస్తే దేవుడు ఎలాంటి గొప్ప కార్యం జరిగించాడు. దేవదూతలు తినే ఆహారాన్ని నరులకి పంపించాడు. తర్వాత యెహోషువ ఉన్నాడు. యెహోషువ ప్రార్థన చేశాడు. అక్కడ ఇశ్రాయేలు ప్రజలకి శత్రువుడికి యుద్ధం జరుగుతున్నది. యుద్ధం జరుగుతుంటే వాళ్ళ ఆచార ప్రకారం ఏంటి? సూర్యాస్తమయమైతే యుద్ధం ఆపేయాలి, యుద్ధం జరగకూడదు. యుద్ధం జరుగుతున్నది, సూర్యుడు పొద్దుకూకిపోతున్నాడు. అప్పుడు ఏం చేశాడు యెహోషువ? ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. చేతులెత్తగానే మరి దేవునికి ప్రార్థన చేసి మొరపెట్టగానే యుద్ధంలో వీళ్ళు విజయం సాధించే వరకు కూడా సూర్యుడు అలాగే నిలిచిపోయాడు, చంద్రుడు అలాగే ఉండిపోయాడు. ఒకనాడల్లా ఆ యొక్క పొద్దు అనేది పోకలేదు. చూడండి, కాబట్టి సూర్యుడు చంద్రుడు ఆపేశాడు. ఎవరు ప్రార్థన చేస్తే? యెహోషువ ప్రార్థన చేస్తే. మరి మన జీవితంలో కార్యాలు జరగాలంటే మనం కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నీ జీవితంలో అద్భుతం జరగాలంటే, ఒక ఆశ్చర్యకార్యం జరిగించాలంటే, ప్రభు జరిగించాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసినప్పుడే దేవుడు కార్యము చేస్తాడు. నువ్వు ప్రార్థన చేయకుండా, దేవునికి మొరపెట్టకుండా, విశ్వాసం అనేది లేకుండా ఏదో నామకార్థంగా మనం వస్తున్నాం అనుకో, మనం ఎలాంటి ఆశీర్వాదం కానీ మేలు కానీ మనము చూడలేము. భారం ఏది నీకు? నువ్వు ఒక్కదానే వస్తున్నావు, మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? కుటుంబంలో అందరు రావాలి కదా, ఎందుకు రావట్లేదు? వాళ్ళ కోసం మనం మొరపెట్టి ప్రార్థన చేయాలి. ఇంకొకటి, మరి సంఘం ప్రార్థన చేసినప్పుడు పేతురు ఆయన చెరసాలలో వేశారు. దేవుని సువార్త ప్రకటన చేస్తామంటే జైల్లో పడేశారు. ఎవరిని? పేతుర్ని. పేతురు ఎవరు? పేతురు ఎవరు? యేసు ప్రభు శిష్యుల్లో ఒక శిష్యుడు. ఆయన గ్రామ గ్రామాల్లో సువార్త ప్రకటిస్తున్నాడు. ప్రకటిస్తా ఉంటే ఆయన తీసుకెళ్లి జైల్లో వేశారు. జైల్లో వేస్తే సంఘం ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తున్నది. ప్రభువా నీ బిడ్డను విడిపించు. మనం ప్రార్థన చేస్తున్నామా? మన సంఘం కోసం ప్రార్థన చేస్తున్నామా? అదే చెప్పాను ఇప్పుడు. కాబట్టి వాళ్ళు అత్యాసక్తితో ప్రార్థన చేస్తే ఏమైంది? ఆ పేతుర్ని దేవుడు ఏం చేశాడు? దేవదూతలు పంపించాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవదూతలు పంపించాడు. అదిగో నా బిడ్డలు ప్రార్థన చేస్తున్నారు, నా బిడ్డలు ప్రార్థన చేస్తున్న సంఘమంతా ప్రార్థన చేస్తున్నారు. ఎంత పట్టుదల! మన పట్టుదల ఏది?
ఏది ఇప్పుడు మనము పట్టుదలతో ప్రార్థన చేస్తే దేవుడు కార్యము జరిగిస్తాడు. సంఘమంతా కూడి కన్నీళ్ళతో.